పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా Maidukuru DSP నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్టోబర్ 21న పోలీస్ అమరవీరుల దినోత్సవంగా ప్రకటించాలని తెలిపారు. ఈ నిర్వహణలో అమరవీరుల ప్రాణాల త్యాగాలను స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలకు కూడా మీడియా నుంచి, ప్రజల నుంచి సహకారం అందించాలని తెలిపారు.
అందరికీ నమస్కారము. నూతనంగా లాంచ్ అవుతున్నటువంటి వైకే న్యూస్ ఛానల్ యజమానానికి మరియు వీక్షకులకు, ప్రేక్షకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ దీపావళి సందర్భంగా. మరియు ఈరోజు 21 అక్టోబరు పోలీసు అమరవీరుల దినోత్సవము. ఇది 1959 అక్టోబర్ 21న 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చైనా ట్రూప్ వచ్చేసి వాళ్ళను లడాక్ ప్రాంతంలోన దారుణంగా యుద్ధంలో చనిపోయినందుకు గుర్తుగా మనం ఈరోజు పోలీసుల అమరవీరుల సంస్మరణ దినాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా అమరులైనటువంటి పోలీసులు, ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రక్షక దళాలకు అందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తున్నాము మన పోలీస్ శాఖ తరపున. కృతజ్ఞతలు. Thank you.